Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు రుణమాఫీ మళ్ళీ లోన్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రుణమాఫీ అయిన రైతులకు మళ్ళీ లోన్లు ఇవ్వాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బ్యాంకర్లను ఆదేశించారు. ఇప్పటికే లోన్ రెన్యువల్ చేసుకున్న అన్నదాతల అకౌంట్లోకి డబ్బులు జమ చేయాలని సూచించారు. అందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాలపై ప్యాక్స్కు సంబంధించిన డిసిసిబిలకు విడుదల చేసే మొత్తాన్ని 1-2 రోజుల్లో ఆయా రైతు ఖాతాల్లోకి వేయనున్నారు. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.